హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరికీ యూనివర్స్ నుంచి super masters and healing angels అందరి బ్లెస్సింగ్స్ పూర్తిగా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈవేళ మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మీకు తప్పనిసరిగా ఉపయోగపడేటటువంటి అంశం. యోగాలోకి మనం నేర్చుకునే ముందు, అంటే మనం యోగా సెషన్స్ తర్వాత యోగా ఫిట్నెస్ సెషన్స్ స్టార్ట్ చేస్తున్నాం కదా, దాంట్లోకి నేర్చుకోవడానికి ముందర మీరు తెలుసుకోవాల్సిన బేసికల్ నాలెడ్జ్ అనేది ఒకటి ఉందండి. ఆరా, దీని పేరు ఆరా. ఆరా అంటే ఏంటి? ఇన్నర్ ఆరా అంటే ఏంటి? అవుటర్ ఆరా అంటే ఏంటి? ఈ రెండు విషయాలు కనుక తెలుసుకున్నట్లయితే, అవి ఎందుకు డ్యామేజ్ అవుతాయో కూడా తెలుసుకున్నట్టయితే చాలా వరకు మీకు మీరే హ్యాపీగా సెట్ అయిపోతారండి. ఇంకా మాటి మాటికి ఎవరు మీకు చెప్పనవసరం లేదు. మీ సమస్యలకు అవసరమైన సొల్యూషన్స్ మీరే సెలెక్ట్ చేసుకుని హాయిగా మీరు హెల్తీగా హ్యాపీగా బాడీ అండ్ మైండ్ సౌండ్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ ఆరా అంటే ఏంటి అంటే, ఆరా అన్నది యోగశాస్త్ర ప్రకారంగా ఒక మనిషిని నిలబెడితే ఆ మనిషి చుట్టూరా కోడిగుడ్డు ఆకారంలో, అంటే ఓవల్ షేప్లో గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉండేటటువంటి ఒక కాంతి వలయం. ఎందుకంటే రింగ్ లాగా తిరుగుతూ, రింగ్ ఓవల్ రింగ్ అనమాట, ఇలా రింగ్లా తిరుగుతూ ఉంటుంది. దానికి ఉండే కాంతి వలన మనకి యూనివర్స్ నుంచి కనెక్ట్ అయ్యి ఉంటాం మనం ఆ ఆరాతోని. అంటే ఒక ఆరా, అందులో ఒక మనిషి, అంటే ఒక ప్రతి మనిషికి కూడా ఆ బాడీ చుట్టూరా కోడిగుడ్డు ఆకారంలో తిరుగుతూ ఉంటుంది. దాన్నే ఆరా అంటారు. తెలుగులో వెలుపలి కాంతి మండలము అంటారు. వెలుపలి కాంతి మండలం, అవుటర్ ఆరా, ఇది బయట ఉండేది. అది లైట్ కలర్లో వాళ్ళ వాళ్ళ సాధనలను అనుసరించి కలర్స్ ఉంటాయండి. అయితే లైట్ కలర్లో ఉన్నప్పటికీ కూడా కాస్త బ్రైట్గా ఉంటే గనక చాలా మంచి సాధనలోకి వాళ్ళు అడుగు పెడుతున్నట్టు లెక్క.
దీన్ని అవుటర్ ఆరా అంటారు. ఈ అవుటర్ ఆరా ఎలాంటిది అంటే మన గ్లోబుకి, అంటే మన భూగోళానికి ఎట్లాగైతే ఓజోన్ పొర ఉన్నదో అట్లాగే మనిషికి ఈ ఆరా అనేది చుట్టూ ప్రొటెక్టివ్ లైన్. ఎక్కడ ఎవరి నుంచి అని అంటే negative energies and negative thoughts and negative feelings and negative emotions and negative చేష్టలు కూడా, వాటన్నింటి నుంచి ప్రొడక్టివ్గా ఉంటుంది ఈ ప్రొటెక్టివ్, not productive, ప్రొటెక్టివ్గా ఉంటుంది, రక్షణగా ఉంటుంది ఆరా. దాన్ని అవుటర్ ఆరా అంటారు. అలాగే లోపల ఉండేటటువంటి హృదయ స్థానంలో ఉండే మనిషి తాలూకా సూపర్ ఇమేజ్ అన్నమాట. దాన్ని ఏమంటారంటే అంటే మనిషికి మినియేచర్ లాగా ఉండే సూక్ష్మ రూపం. ఈ సూక్ష్మ రూపానికి లోపల నుంచి ఆరా కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ఆరా తాలూకా కాంతి మండలం విపరీతంగా ఉంటుంది. అది మళ్ళీ మనిషి చుట్టూరా ఉండే ఆరాకి లోపలి వైపు ఉంటుంది. అది ఇన్నర్ ఆరా. ఈ అవుటర్ ఆరాని ఇన్నర్ ఆరాని కూడా ప్రభావితం చేసేది, బాగా నడిపించేది. ఆ రెండు ప్రకాశంగా ఉంటే గనక ఆ మనిషికి ఎటువంటి వ్యాధి బాధలు, ఎటువంటి చెడు సంకల్పాలు, ఎటువంటి చెడు ఆలోచనలు, ఎటువంటి చెడ్డ ప్రవర్తనలు ఏవి ఉండవండి. హ్యాపీగా ఒక్కో మెట్టు ఎక్కుతూ చక్కనైనటువంటి స్థాయికి చేరుకుంటాడు. ఈ ఇన్నర్ ఆరా అవుటర్ ఆరా ఎప్పుడు డ్యామేజ్ అవుతాయి అని అంటే ఆ వ్యక్తికి ఏ రకమైన క్యారెక్టరు లేనప్పుడు, అంటే చీటికి మాటికి అయిన దానికి కాని దానికి అబద్ధాలు చెబుతున్నప్పుడు, అలాగే స్త్రీ పురుష భేదం లేకుండా అసహ్యకరంగా బిహేవ్ చేస్తున్నప్పుడు, తర్వాత ఇతరుల సొమ్ముని తన సొమ్ముగా భావించి వాడేసుకుంటున్నప్పుడు, అంటే ఎక్కడ ఏ రకమైనటువంటి కట్స్ ఉండవన్నమాట, అంటే లిమిట్స్ ఉండవు. He has no limitations. అటువంటి వాటికి ఇంకా శీలం లేకపోవడం, తనకు తానుగా శీలం లేకపోయినప్పుడు, శీలం అంటే కేవలం శారీరకమైనటువంటి సంబంధం కాదండి, అది ఒక గుర్తు అది, కానీ అది మాత్రమే కాదు, మన మనస్సులోనూ మాటలోనూ తలపుల్లోనూ కూడా ఉండేది అసలైనటువంటి శీలం.
అది పాడవదు ఎప్పటికీను. తర్వాత ఏ మనిషిని అంత ఈజీగా పాడు కానివ్వదు. అందువల్ల ఏంటంటే ఈ 5 పంచప్రాణాల్లాగా ఈ ఇన్నర్ ఆరాని అవుటర్ ఆరాని ప్రభావితం చేస్తూ కాపాడుతూ ఉంటాయి. అవేవీ లేకుండా ఏమీ పాటించకుండా ఉన్న వాళ్ళకి వాటి తాలూకా రంగు భయంకరమైన బూడిద రంగో, లేకపోతే కాఫీ పొడి రంగో, లేకపోతే మాసిపోయినటువంటి బ్రౌన్ కలరో, మరో రకమైనటువంటి మురికి రంగో వస్తూ ఉంటుంది ఆ ఆరాస్కి, ఇన్నర్ ఆరాకి, అవుటర్ ఆరాకి. కంటితో చూడగలిగిన వాళ్ళకి అవుటర్ ఆరా ముందు కనిపిస్తుంది, అది దాని రంగును కోల్పోయి వింత వింతగా ఉంటుంది. అదే గనక ఇన్నర్ ఆరా అయితే మరీను. కొన్ని కొన్నిసార్లు హెల్త్ బాగా లేనప్పుడు కూడా ఆ మనిషికి అవుటర్ ఆరా అంటే వెలుపలి కాంతి మండలం తాలూకా కిరణాలు, అంటే కాంతి కిరణాలు రేస్ చుట్టూ ఉండేటటువంటి రేసు ఇలా వాలిపోయి తర్వాత బ్రైట్గా లేకుండాను ఇలా వాలిపోయి కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ మనిషి ఎప్పుడైతే ఆరోగ్యాన్ని పుంజుకుంటాడో అప్పుడు మళ్ళీ స్ట్రైట్గా కనపడతాయి. ఇంత కథ ఉంది అవుటర్ ఆరాకి ఇన్నర్ ఆరాకి. సో దాన్ని మనం కాపాడుకోవాలి అనే స్థిరమైన నిర్ణయంతో ఉన్నప్పుడు ఇక తప్పులు ఎక్కడ జరుగుతాయండి ఆ మనిషికి జీవితంలో? తప్పులనేవే జరగవు. తప్పులనేవే జరగనప్పుడు ఆ మనిషికి బ్యాడ్ కర్మ ఎక్కడి నుంచి వస్తుంది? రానే రాదు. అలాగే ఆ మనిషికి ఒక మనిషిని హింసించిన నేరం ఎక్కడి నుంచి వస్తుంది? ఉండనే ఉండదు. ఇంక అటువంటప్పుడు ఆ మనిషి అబద్ధాలు ఎందుకు చెప్తాడు? చెప్పనే చెప్పడు. అప్పుడు అతడి జీవితం కానీ అతడి చుట్టూ ఉన్న వాళ్ళ జీవితం కానీ ఎలా ఉంటుంది? పచ్చ పచ్చగా ఉంటుంది. మరి ఏదైతే మంచిది అనుకుంటామో ఇంత సింపుల్గా ఉన్నప్పుడు పాటించడం కొంత కష్టమైనప్పటికీ అలవాటు చేసుకుంటే ఎవ్వరమైనా దాన్ని అలవాటు చేసేసుకోవచ్చు, జీవితంలో కలిపేసుకోవచ్చు. అది అలవాటు చేసుకోలేనప్పుడు స్వర్గంలో ఉన్న మనిషి నరకంలా ఫీల్ అవ్వచ్చు. అలవాటు చేసుకున్నవాడు నరకంలో ఉన్నా సరే తన చుట్టూ చిన్న స్వర్గాన్ని నిర్మించుకోగలడు. సో ఎట్లా ఉంటామో అనేది మనకు మనం డిసైడ్ చేసుకోవాల్సిందే తప్ప ఇతరులు చెప్పేది కాదండి. కాబట్టి మీరు బాగా ఆలోచించి ఈ దారిలోనికి రండి వీలున్నంతమంది, దానివల్ల ఏ ఇబ్బంది లేదు. ఆ తర్వాత వచ్చాక అబద్ధం చెప్తే ఏంటవుతుందో ఏమీ కాదు, అలవాటు పడడానికి చాలా సమయం పడుతుంది అంతే. అట్లా అలవాటు పడడానికి సమయం పట్టేటటువంటి విషయాలు, ఈ ఆరాన్ని ప్రభావితం చేసే అంశాలు చాలా ఉంటాయి. అందులో ఇవాళ రేపు సొసైటీ ఎట్లా ఉంది అని అంటే ప్రలోభాల చీమల పుట్ట, కందిరీగల తుట్టె.
ఆ ప్రలోభాలు ఏ రేంజ్లో ఉంటాయి అని అంటే ఏ మనిషిని తన బతుకు తను బతకనివ్వు. అలాంటి దాంట్లోంచి ప్రమాదకరమైన ఊబి చుట్టూరా ఉండి ఒక్క మనిషే మధ్యలో నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు సొసైటీ. దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోలేం కాబట్టి మనల్ని మనం షేప్ చేసుకుందాం రండి అంటున్నాను నేను. ఇతరుల్ని మనం మార్చొద్దు, మనకి మనం మారుదాం. ఈ పద్ధతుల్లో ఆలోచిస్తే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. కనుక దయచేసి తప్పుగా తీసుకోకుండా దీన్ని పాజిటివ్గా తీసుకోండి. ఇన్నర్ ఆరా, అవుటర్ ఆరా. డిసీజల్ ఎనర్జీ ఉన్నప్పుడు వాలిపోయే కాంతి కిరణాలు తిరిగి బాగున్నప్పుడు స్ట్రైట్ అయ్యేవి. ఈ కారణాల చేత అవి పాడవుతాయి. సో ఈ కారణాలకు మనం దూరంగా ఉంటే మన ఆధ్యాత్మికమైనటువంటి దైవికపరమైనటువంటి మన క్యారెక్టర్కి సంబంధించి మీగడ రంగులో ఉండే ప్రశాంతమైనటువంటి మానసిక రంగము మన సొంతం అవుతుంది. కనుక ఇన్ని ప్రయోజనాలున్న ఈ విషయాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే మీకు ఉపయోగపడే అంశాలే ఇందులో ఉన్నాయి, లేకపోతే నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కనుక తప్పకుండా ఈ విషయాన్ని మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీకు మరిన్ని మరిన్ని బ్లెస్సింగ్స్ షవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మాస్టర్కి మరోసారి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.